హాయ్ ఫ్రెండ్స్, వీడు స్కూల్ జాయిన్ ముందు వీడు నాకు తెలియదు, కానీ వీడు స్కూల్ జాయిన్ అయిన తర్వాత వీడు నా ఫ్రెండ్ అయిపోయింది. వీడి కోసం నేను 1 అవర్ కాలేజ్ దగ్గర వెయిట్ చేశాను. మామ ఆకలి అవుతుంది అది అంటే సరే మనం గుంటూరు మొత్తం తిరిగి బిర్యానీ పాయింట్ చూద్దారా గట్టిగా చేశాను. సో అమరావతి రోడ్లో బిర్యానీ పాయింట్ అయితే ఉంది, గిస్మత్ అనేది.
గిస్మత్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం, బాగుంది లొకేషన్, కాటన్ సైడ్ లైటింగ్స్ అయినా ఓకే వావ్ అనిపించింది. సెకండ్ ఫ్లోర్కి వెళ్తే ఫ్లోర్ వెళ్ళంగానే జైలు ఏంటిదా అనుకున్న, మాకేం అర్థం కాలేదు, మైండ్ పోయింది. తర్వాత చూస్తే సరే ఇది రెస్టారెంట్ అని అర్థమైంది కన్ఫామ్. ప్రతి ఒక్క యాక్టర్ జైల్లో ఉన్నారు, ఎందుకా అనిపించి ఆలోచించాలిగా. వాళ్ళు కొన్ని కొన్ని సినిమాలు తప్పు చేశారు, సో అందుకు జైల్లో పెట్టారు అక్కడ. సో మేము కానీ వాళ్ళే జైల్లో ఉన్నారు, మేము కానీ జైల్లో ఉండకూడదు అనుకున్నాం.
బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాం, వచ్చింది. ఫుల్గా తిన్నాం. 2:30 అయింది, అలసిపోయాం. కాసేపు రెస్ట్ పడుకుని అటు ఇటు పడుకుని తిరిగిన ఫోటోలు దిగిన అయిపోయింది.
పిప్పు ఉప్పు చేసిన ఎముకలు కానీ ఆడదంటే మావాడైతే. మేము బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం, బిర్యానీ వచ్చింది, వాళ్ళు బిల్ ఇచ్చారు, మేము పేమెంట్ చేయలేదు, మమ్మల్ని జైలు వేశారు. సో జైలు వేశారు కదా అని ఇంకో ఖాళీగా ఉంటే ఎందుకు 2, 3, 4, 5 ఫోటోలు దిగాము. మరిన్ని మీకు కావాలంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మా, సబ్స్క్రైబ్ మాత్రం కన్ఫర్మ్.